హాయ్ అండి. చూడండి, మనైతే డబల్ జాకెట్ ఇప్పుడైతే కట్ చేసే విధానం అయితే ఆది బ్లౌజ్తోని కదా, చక్కగా ఎలా కట్ చేస్తున్నామని అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కోరా సైడు హోల్డ్ చేసుకోవాలండి, లాగా వేసుకోవాలి క్లాత్. ఓపెన్ది అటువైపు వేసుకొని జాయింట్ ఉంది మన దిక్కేసుకోవాలండి. ఆది బ్లౌజ్కు చంక సైడు అటు చివర్ల ఇటు చివర్ల ఇలాగ ఎంత వస్తే అంతకే పట్టుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకు స్ట్రైట్గా వస్తలేదు అన్నప్పుడు స్ట్రైట్గా ఒక గీత ఒక మార్క్ అయితే వేసుకోవాలండి. చక్కగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. చూడండి, క్లాత్ ఓపెన్ చేసి ఇలాగ మధ్యలోకి ఇలాగ మడతేసుకోవాలండి. మళ్ళీ చూడండి, క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా అనుకోవాలి. ఎక్కడ స్టోరేజీ ఎక్కువ తక్కువ అనేటి లేయర్స్ చూడండి, అటు జాయింట్ వేసే ముఖాన ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా ఉండేలా చూసుకోవాలి. చూడండి, అటుకడకు చక్కగా ఉంది కాబట్టి నేను అడిదే ఇటు తీసుకున్నాను. ఇందులో ఇది నార్మల్ క్లాత్ కాబట్టి ఇలా వేసుకుంటున్నాము. డిజైన్స్ ఉంటాయి వేరే, అవన్నీ చూసుకుంటూ వేసుకోవాలండి సింగిల్ జాకెట్లు అప్పుడైతే. ఇది లైనింగ్ క్లాత్ కాబట్టి ఏటే దిక్కు వేసుకున్నా ఏం కాదు. మన నార్మల్ జాకెట్లు కుట్టేటప్పుడు ఇట్లా వేసుకునే ముందు ఫస్ట్ ఏమైనా డిజైన్ ఉందా, ఉల్టా ఫల్టా అవుతుందా అనేది చూసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, దాన్ని అయితే చక్కగా ఉండేలా కట్ చేశానండి. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను నా ఛానల్ని ముందుకు నడిపించాలని ఆశిస్తున్నాను. చూడండి, బ్యాక్ పార్ట్ కింద డాట్ కాడ కుట్టు కొదులుకొని మీద షోల్డర్ కుట్టు కొదులుకొని పైనుంచి కట్ చేసుకోవాలండి. ఇలాగా మనకు సేమ్ దానంతే కాబట్టి దీనంతే పట్టుకుంటే సరిపోతుందండి. కుట్టు కొదులుకోవాలండి, కింద కుట్టుకు పంపకం కుట్టుకు కింద మీద షోల్డర్ కుట్టు కొదులుకొని ఇలాగ బాడీ పొట్టు తీసుకోవాలండి బ్యాక్ పార్ట్ తోటి. చూడండి, మనం బ్యాక్ పార్ట్ కట్ చేయంగా మిగిలిన క్లాత్ అయినండి ఇది మొత్తం కూడా ఇలాగ క్రాస్గా వేసుకోవాలండి. క్రాస్ కటింగే కాబట్టి మనకు ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుందండి. ఎంత చిన్న జాకెట్ అయినా పెద్ద జాకెట్ అయినా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్ కంటే ఎక్స్ట్రా ఉంది కదా మనం క్రాస్ చేసినప్పుడు మీది క్లాత్, అది ఇలాగ మలుసుకుని ఇలాగ కట్ చేయాలండి. ఇక్కడ నేనైతే షోల్డర్ కుట్టు అయితే షోల్డర్ కోసం కొలిసానండి. ఒకసారి మనం కప్పు చూసుకోవాలండి. కప్పు అయితే ఈడికొస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం షేప్ బెల్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి కప్పు ఏడికైతే వచ్చిందో గా నుంచి వెళ్ళి కట్ చేసుకోవాలి షేప్ బెల్ట్కి. చూడండి, ఇక్కడ మనం కొంచెం ఎక్స్ట్రా ఒకటి కట్ చేస్తున్నాం కదా, సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఎక్కువ రాకుండా సాగి పెరిగి రాకుండా పెరిగి వచ్చినా కూడా ఈక్వల్గా దట్టగా ఉంటుందండి. అందుకోసం అని చెప్పి మనమైతే ఎక్స్ట్రా క్లాత్ కట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనమైతే షేప్ బెల్ట్ కానించి వెళ్ళి ముందు నెక్కుకు షేప్ బెల్ట్కు ఒక కుట్టు, నెక్కుకు ఒక కుట్టు మందం వదులుకొని ఇలాగా ముందు నెక్ అయితే తీసేసుకోవాలండి. మనకు దానంతా రావాలి కదా, అంతే రావాలి కాబట్టి అంతే పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ కూడా చూడండి, బ్యాక్ పార్ట్కు మనం సెంటర్ నెక్ సెంటర్ తీసుకోవాలండి. షోల్డర్ కుట్టు సమానం చేసుకోవాలి. ఇలాగా రెండు దిక్కుల సమానం చేసి కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకొని ఇలాగా రౌండ్ అనేది తింపేయాలండి. ఇలాగా ఫస్ట్ మనం ఏడుకైతే కట్ చేసాము, షోల్డర్ కాడికి వచ్చేసరికి ఇక్కడ అలాగా ముందు గల్ల కట్ చేసిన మాదిరిగా వెనక గల్ల కూడా కట్ చేసుకోవాలి. కాకపోతే పొడుగు పొట్టిగా ఉంటాయండి అంతే. ముందుది తక్కువ ఉంటుంది, వెనకది ఎక్కువ ఉంటుంది. చూడండి, షోల్డర్ కొలత కూడా చూసేసాను నేనైతే. ఇక్కడ ఇలాగ సైడ్ కూడా ఇక్కడ చూడండి, మనకైతే క్లాత్ ఎంతవరకు ఉందో అంతవరకు అయితే చూసి పెట్టుకున్నాం. కుట్టుకడు కాదండి, క్లాత్ ఉన్న వరకు చూసుకోవాలి. ఇలాగా భుజం కొలత తీసుకొని కుట్టుకు అటు కుట్టుకు ఇటు కుట్టుకు వదులుకొని ఇలాగా కట్ చేసుకోవాలండి చంక డౌను. ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేశాను. ఇక్కడ భుజం పైన చూడండి, షోల్డర్ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా కింది పోటు మందమే కట్ చేసుకోవాలండి, తక్కువ ఎక్కువ చేయకూడదు. ఇక్కడ రౌండ్ అనేది తక్కువ జరిగింది కాబట్టి నేను దాన్ని సరి చేస్తున్నానండి, చేసుకోవచ్చు ఇలాగా. సో ఇప్పుడు చూడండి, కర్వ్ అనేది ఇలాగా తిప్పేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా అయిపోయింది. సో చూడండి ఇలాగా చాలా చక్కని కట్టింగ్ అయితే ఫ్రెండ్స్ మీరైతే ఈజీగా చేయగలుగుతారండి. కాకపోతే కొంచెం ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేస్తేనే సక్సెస్ఫుల్ అవుతుందండి. మీరు ఏం టెన్షన్ పడద్దు, ఖచ్చితంగా మీకు కూడా వస్తుంది. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేద్దాం. ఒకటికి రెండు సార్లు చూడాలి ఫ్రెండ్స్, ఏం తొందర లేదు, వస్తుంది. మనం ఇంట్లో కూర్చొని చక్కగా మనం ఖాళీ ఉన్న టైంలోనే ప్రయత్నం చేయండి మీరు నేర్చుకోవడం. ఆ పని ఈ పని పక్క పెట్టు, అటు ఇటు ఎట్లా అని ఒక తండ్లాట కొద్ది కాకుండా మీరు ఫ్రీగా మీ పనంతా కంప్లీట్ అయినాక ఫ్రీగా ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా పెట్టి ఇది చూడండి, ఖచ్చితంగా మీకు వస్తుందండి. చూడండి, హ్యాండ్స్కి అయితే నేను కొలత తీసి కట్ చేశాను, మధ్యలోకైతే జాయింట్ అయితే విడదీశానండి. ఇప్పుడు చూడండి మెయిన్ క్లాత్ ఇది. ఈ పెద్ద అంచు సైడే ఏమన్నారండి హ్యాండ్స్కి మనకైతే. నేనైతే మనకు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, అంతే పొడవుతోటి కట్ చేస్తున్నాను హ్యాండ్స్కి. ఇప్పుడు ఇలాగా బ్యాక్ పార్ట్ అదే క్లాత్లో అలాగే మలిసి ఇలాగా చూడండి, ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి కదండి, వాటిని సీదా ఉండేలా చూసుకోవాలి. ఇలాగా ఉల్టా ఫల్టా కొన్ని అటు ఇటు వస్తాయండి, అప్పుడు మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలండి. ఇది మనం అయితే మెయిన్ క్లాత్ కట్ చేస్తాం కదా డబుల్ జాకెట్కి, ఈ ఫ్లవర్స్ ఎటు పడుతున్నాయి అనేది మనం చేసే దాంట్లో మెయిన్ వర్క్ అది కూడా అండి, డబుల్ జాకెట్లు కట్ చేసేటప్పుడు. చూడండి, లైనింగ్ క్లాత్ ఇలాగా పెట్టి మెయిన్ క్లాత్ మీద ఇలాగ చూడండి, మనం ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం గల్ల కట్ చేసినా ఏం కదా, కట్ చేయకపోయినా ఏం కదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కాబట్టి చక్కగా దాంతోటట్టుగా అంతా అటాచ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయింది. సో మనమైతే అది లూజు కుట్టుతోని అంతా కూడా జాయింట్ చేస్తాం కదా తర్వాత. చూడండి, ఇప్పుడైతే మనం ముందు పార్ట్ తీయాలండి. క్రాస్ కటింగ్ కదా, ఈ విధంగా కట్ చేసిన లైనింగ్ క్లాత్ పీస్ ఉంది కదా, క్రాస్ కటింగ్ కట్ చేసుకున్నాం కాబట్టి ఇది ఎటేస్తే కవర్ అవుతుంది అనేది చూసుకోవాలండి. ఇలాగా మనం సదురుకునేటప్పుడు ఇది చూసుకోవాలి. ఆ మూలకేస్తే బాగా పర్ఫెక్ట్గా వస్తుందా, ఈ మూలకేస్తే పర్ఫెక్ట్గా వస్తుందా కొంచెం గమనించి వేసుకోవాలండి. దీన్ని చూస్తే తెలుస్తుందండి, మీరు అటేస్తారా ఇటేస్తారా ఎటేసినా మనకైతే అర్థమవుతుంది. ఎటైతే బాగుంటుంది అనేది మనకైతే చేస్తూ ఉంటే ఐడియా వస్తుందండి. మీరైతే నార్మల్గా మనకు అంటే ట్రై చేస్తున్నప్పుడే మీకు అర్థమైపోతుందండి. మీరు మెయిన్గా వర్క్ చేసేటప్పుడు జాగ్రత్త పడతారు. మీరు ట్రై మీద ఉంటారు కాబట్టి, వేరే మామూలు వాటి మీద ట్రై చేస్తారు కాబట్టి మీకు అబ్జర్వ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. Okay friends, thank you for watching.